స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. కర్నూలు జిల్లా కోడుమూరు పట్టణంలో నిర్మాణ దశలో ఉన్న Dharmapuri క్షేత్ర శ్రీ Dharmasastha Ayyappaswamy ఆలయ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. పూర్తిగా రాతిశిలలతో నిర్మిస్తున్న ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించినటువంటి పనులను ఆలయ కమిటీ సభ్యులు నలుబోలు విజయభాస్కర రెడ్డి గారు, జీతూరి రవికుమార్ గారు, పులుమామిడి వెంకటేశ్వర్లు గారు, కాటేగారి గోపి గారు, జొన్నలగడ్డ కిరణ్ కుమార్ శెట్టి గారు, డమాం శేఖర్ గారు తదితరుల ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా, సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. ఆలయ నిర్మాణంలో భాగంగా ఆలయానికి ఉత్తర దక్షిణ భాగంలో పూర్తిగా రాతిశిలలతో ఏర్పాటు చేసిన గజవాహనం, అశ్వవాహనం, రథచక్రాలు ఇత్యాది నిర్మాణ పనులన్నీ పూర్తయ్యాయి. అలాగే ఆలయం ముందు భాగంలో సర్వతోభద్ర చతుర్ముఖ మహామంటప నిర్మాణంపై కుటీరం పనులు కూడా శరవేగంగా సాగటం శుభకరమైనటువంటి విషయము.
స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాగరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. భక్తులందరికీ క్రోధినామ సంవత్సరంలో వచ్చినటువంటి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు జనవరి మకర సంక్రమణ శుభాకాంక్షలు. భారతదేశంలో నివసించేటువంటి ప్రతి అయ్యప్ప భక్తుడికి, అలాగే భారతదేశ అంతర్భాగమైనటువంటి యొక్క మహత్తరమైనటువంటి దివ్యక్షేత్రములలో భాగంగా కర్నూలు జిల్లా Kodumur మండలంలో నూతనముగా గత మూడు సంవత్సరాల నుంచి నిర్మాణ దశలో ఉన్నటువంటి యొక్క స్వామి హరిహర పుత్రుడు, అలాగే చిదానంద స్వరూపుడు, జగద్రక్షకుడైనటువంటి జగన్మాత సంకల్పమాత్రము చేతనే ఆవిర్భవించినటువంటి ఒక గొప్ప శక్తి శ్రీ Dharmasastha. ఆ స్వామివారికి అత్యంత వైభవంగా దేదీప్యమానమైనటువంటి మకర ధ్వజ స్థితిగతులతో ఇక్కడ ఆలయాన్ని నిర్మాణం చేయటం మనము అంచెలంచెలుగా చూడటం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈ ఆలయ నిర్మాణంలో ఎంతోమంది భక్తులు ఈ ఆలయ నిర్మాణానికి వారి వంతుగా సహాయ సహకారాలు అందిస్తూ ఈ ఆలయ నిర్మాణం శరవేగ దశలో నిర్మాణం జరగటానికి కూడా దాతల యొక్క సహాయ సహకారములు చాలా అత్యంత విశేషమైనటువంటివి. అలాగే నా పక్కనున్నటువంటి ఆలయ నిర్మాణానికి ప్రధానమైనటువంటి పాత్రధారులైనటువంటి నలుబోలు విజయభాస్కర రెడ్డి గారు, అలాగే ఈ ఆలయ నిర్మాణ సేవకులలో ఒక కమిటీలో ఒక మెంబర్గా ఉంటూ ఉన్నటువంటి వీరు, ఇటువంటి వారి యొక్క సహాయ సహకారములు వారి జీవితములోనే పణంగా పెట్టి ఇక్కడ అద్భుతమైనటువంటి స్వామివారి సేవకు అంకితమైపోయి మనసావాచా కర్మణ త్రికరణ శుద్ధిగా ఈ యొక్క ఆలయ నిర్మాణాన్ని ప్రతి క్షణం వారి యొక్క కనుసన్నల్లో స్వామివారి యొక్క అనుగ్రహ కటాక్షముతో ఈ ఆలయ నిర్మాణ పనులు ప్రత్యేకంగా వీరి పర్యవేక్షణలో జరగటం కూడా చాలా విశేషం. ఇంతకుముందు మనం చాలా వీడియోలలో అనేకమైనటువంటి విషయాలు చెప్పుకునేటువంటి అవకాశం మనకు లభించింది. ఇప్పుడు ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి ఈ యొక్క నిర్మాణంలో. అవేమిటయ్యా అంటే ముఖ్యంగా మనకు ప్రాకారం అంతా కనపడుతుందండి ఇక్కడ. ఈ ప్రాకారం చాలా విశేషంగా నిర్మాణం చేశారు. అది కూడా ఏంటంటే నాలుగు రథచక్రములతో గజ, అశ్వ, అలాగే నెమలి, గజాశ్వ నెమలులతో ఉన్నటువంటి ప్రాకార స్థితిగతులను ఇక్కడ విశేషంగా నిర్మాణం చేస్తూ స్వామివారికి పునర్వైభవ స్వరూపాన్ని పునికి పుచ్చుకునేలాగా, అలాగే మనకు కేరళలో స్వామివారి యొక్క మూల స్థానం, మూల సన్నిధానం ఏదైతే ఉంటుందో ఈ యొక్క సర్వతోభద్ర చతుర్ముఖ మహామంటపం పైన స్వామివారి యొక్క కుటీరాన్ని విశేషంగా ఏర్పాటు చేయడం జరుగుతోంది. అలాగే ఆ కుటీరమునకు సంబంధించినటువంటి ఈ యొక్క విశేషాత్మకమైనటువంటి మట్టితో, శుద్ధమైనటువంటి మట్టితో తయారు చేయబడినటువంటి మట్టి పలకములు, ఈ పలకముల ద్వారా స్వామివారి యొక్క ఆలయ నిర్మాణం పైన, అలాగే ఈ యొక్క సర్వతోభద్ర చతుర్ముఖ మహామంటపం పైన ఈ యొక్క కుటీరానికి వినియోగించేటువంటి గొప్ప విశేషమైనటువంటి వస్తు సంపద ఇది. ఈ వస్తు సంపదలో భాగంగా మనకు ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ చెప్పుకోదగినటువంటి నిర్మాణాల్లో ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయం.
అలాగే విశేషమైనటువంటి మంత్రాత్మక నవగ్రహ పీఠం, అలాగే ముందు పక్క ద్వారపాలకులతో, అలాగే పదునెట్టాంబడి యొక్క నిర్మాణానికి, అలాగే భక్తులు రావటానికి వెళ్ళటానికి తగు విధమైనటువంటి ఏర్పాట్లు కూడా ఇక్కడ ఈ నిర్మాణంలో శరవేగంగా జరగటం చాలా విశేషం. ఎంతోమంది భక్తులు ఈ యొక్క నిర్మాణాన్ని మీరు ఇక్కడికి వచ్చి ప్రత్యక్షంగా వీక్షించవచ్చు. ఈ యొక్క నిర్మాణంలో ఎంతోమంది పాల్గొంటున్నారు. వేలకు వేల రూపాయలు, లక్షలకు లక్ష రూపాయలు చక్కగా ఇస్తూ ఈ యొక్క ఆలయ నిర్మాణానికి వారి వంతుగా వారి యొక్క శక్తి అనుసారం దైవ ప్రీతిగా వారు త్రికరణ శుద్ధిగా సమర్పిస్తున్నారు. ఇంతకంటే ఇంకా విశేషం ఏముంటుంది? రాబోయే రోజులలో ఈ Kodumur పట్టణంలో భారతదేశ అంతర్భూభాగంలో ఉన్నటువంటి ఈ యొక్క మహామంత్రాత్మక శక్తితో నిర్మాణమవుతున్నటువంటి ఈ యొక్క ఆలయాన్ని మనం త్వరలోనే పరిపూర్ణంగా ఇది శరవేగంగా నిర్మాణంతో పాటుగా ఈ పరిపూర్ణమైనటువంటి దశలో మనం చూడగలగాలి. అలాగే ఈ యొక్క మకర సంక్రమణ విశేషంగా భక్తులందరికీ కూడా రేపు రేపటి రోజున శబరిమలలో స్వామివారి యొక్క మకర జ్యోతి దర్శనం. ఈ జ్యోతి దర్శనంలో ఎంతో మంది భక్తులు స్వామివారి యొక్క జ్యోతిని దర్శనం చేస్తారు. అలాగే జ్యోతి దర్శనం చేసేటువంటి మహాభక్తులందరూ కూడా ఈ Kodumur పట్టణంలో జరిగేటువంటి ఈ యొక్క ఆలయ నిర్మాణం శరవేగంగా ముందుకు సాగాలి, దిగ్విజయంగా పరిపూర్ణం కావాలని చెప్పి ప్రతి భక్తుడు కూడా మనఃపూర్వకంగా ప్రార్థన చేయండి. మనందరికీ కూడా స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం లభించాలని పదే పదే ప్రార్థిద్దాం. అలాగే భక్తులందరూ కూడా ఇంకా మీరు విశేషంగా ఈ నిర్మాణంలో మీ వంతుగా లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు వెచ్చించి ఇక్కడ నిర్మాణ పనులు చేయడం, మీరు ప్రత్యక్షంగా ఈ యూట్యూబ్ మన మీడియా ప్రత్యక్ష మధ్య మాధ్యమం ద్వారా మీరు వీక్షణం చేస్తున్నారు. ఇటువంటి వీక్షణ మేము ఎందుకు కల్పిస్తున్నాము అంటే ఎంతోమంది భక్తులను ఇక్కడికి వచ్చి మీ వంతుగా మీరు ధనరూపేణ వస్తురూపేణ సహాయ సహకారములు అందించాలని చెప్పి పదే పదే ప్రార్థన చేస్తూ, అలాగే ఈ యొక్క నిర్మాణంలో ఇంకా చాలా విశేషమైనటువంటి ఉన్నాయి. రాబోయే రోజులలో స్వామివారి యొక్క అనుగ్రహంతో ఇక్కడ ఇంకా మనం చెప్పుకునేటువంటి విషయాలు అనేకంగా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా భక్తులందరికీ కూడా మకర జ్యోతి, మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈ నిర్మాణంలో మీరందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులై ఆజన్మాంతము జంతూనాం నరజన్మ దుర్లభం, మానవ జన్మ ఎత్తినటువంటి మనందరికీ కూడా స్వామి యొక్క అనుగ్రహం చాలా విశేషంగా ఉండాలి. కాబట్టి స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప అని శరణుఘోష చెప్పుకుంటూ ఈ ఆలయ నిర్మాణాన్ని ఇంకా ముందుకు శరవేగంగా తీసుకెళ్లాలని చెప్పి భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ భక్తులందరికీ కూడా అనేక విధములైనటువంటి నమస్సుమాంజలు తెలియజేస్తూ మీరందరినీ కూడా ఒక్కసారి వచ్చి ఇక్కడికి చూడమని చెప్పి మీ కన్నులతో చూస్తే మీకు సంతృప్తి కలుగుతుంది. అదే మా విన్నపం. దయచేసి అందరూ కూడా మా విన్నపాన్ని స్వీకరించి భక్తులందరూ కూడా మీరు మీ యొక్క మనఃపూర్వకంగా మనస్సంతృప్తితో సహాయ సహకారములు అందిస్తారని చెప్పి ప్రార్థన చేస్తూ స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.